కాళేశ్వరం కమిషన్ ముందు తాజా మాజీ ఇంజనీర్లు విచారణకు హాజరయ్యారు. తిరుపతిరావు అనే అధికారి ఏజెన్సీలకు పదహారు వందల కోట్ల బ్యాంక్ గ్యారంటీలు ఇచ్చినట్లు ఇంజనీర్లు అంగీకరించారు. బ్యాంక్ గ్యారంటీలు ఏజెన్సీలకిచ్చే ముందు అండర్టేకింగ్ ఏజెన్సీల నుంచి ఏమైనా తీసుకున్నారా అంటూ కమిషన్ ప్రశ్నించింది. తిరుపతిరావు బ్యాంక్ గ్యారంటీ ఇచ్చిన విషయం ఉన్నతాధికారుల దృష్టిలో లేదని చెప్పారు ఇంజనీర్లు. రెండు వేల ఇరవై రెండు జులైలో భారీ వరదలు వచ్చాయని, ఆ వరదల కారణంగా సీసీ బ్లాక్ దెబ్బతిన్నట్లు కమిషన్కు వివరించారు. డ్యామేజ్ జరిగిన వెంటనే ఏజెన్సీలకు లేఖలు రాశాం అన్నారు. డిజైన్లు, డ్రాయింగ్లు ఎవరు ప్రిపేర్ చేశారని ఇంజనీర్లను ప్రశ్నించింది. వాస్కోప్ సంస్థ డిజైన్ డ్రాయింగ్ ప్రిపేర్ చేసిందని, సిఈ సిడిఓ అనుమతితో తాము అను అమలు చేశామని తెలిపారు. కాళేశ్వరం కమిషన్ ముందు తాజా మాజీ ఇంజనీర్లు విచారణకు హాజరయ్యారు. తిరుపతిరావు అనే అధికారి ఏజెన్సీలకు పదహారు వందల కోట్ల బ్యాంకు గ్యారంటీలు ఇచ్చినట్లు ఇంజనీర్లు అంగీకరించారు. బ్యాంకు గ్యారంటీలు ఏజెన్సీలకు ఇచ్చే ముందు అండర్టేకింగ్ ఏజెన్సీల నుంచి ఏమైనా తీసుకున్నారా అంటూ కమిషన్ ప్రశ్నించింది. తిరుపతిరావు బ్యాంకు గ్యారంటీ ఇచ్చిన విషయం ఉన్నతాధికారుల దృష్టిలో లేదని చెప్పారు ఇంజనీర్లు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
ఏషియా మొదటి రోజు మాత్రం మొత్తం ఆరుగురు ఇంజనీర్లను కూడా కమిషన్ విచారించాలని భావించిన నేపథ్యంలో మాత్రం ఐదుగురు ఇంజనీర్లను కూడా ఇప్పటివరకే కమిషన్ ముందు మాత్రం హాజరయ్యారని చెప్పుకోవచ్చు. కమిషన్ ముందు హాజరైన అధికారులకు సంబంధించినంత వరకు మాత్రం ఇప్పటివరకే కాళేశ్వరం ప్రాజెక్టులో మాత్రం ఏ విధంగా గతంలో బ్యాంకు గ్యారంటీలు పెట్టారు అనే దానిపైన కూడా ఇప్పటివరకే కమిషన్ ఆరా తీసింది. తిరుపతిరావు అనే ఈ దాదాపు పదహారు వందల కోట్ల రూపాయలు కూడా బ్యాంక్ గ్యారంటీలు పెట్టారనే దానిపైన కూడా కమిషన్ ముందు ఆ చెప్పిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీనిపైన కూడా కమిషన్ ఇప్పటివరకే ప్రత్యేకంగా కూడా ఆ దృష్టి పెట్టిందని చెప్పుకోవచ్చు. మిగతా ఐదుగురు ఇంజనీర్లకు సంబంధించిన మాత్రం ఇంజనీర్ల నుంచి కూడా వివిధ అంశాలపైన కూడా ఫీడ్బ్యాక్ రాబట్టిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. కాళేశ్వరం ఆ ఏదైతే ప్రాజెక్టు వద్ద మాత్రం మేడిగడ్డ వద్ద కుంగిందో కుంగిన ప్రదేశానికి సంబంధించినందుకు మాత్రం అక్కడ కుంగడానికి గల కారణాలు ఏంటి అనే దానిపైన కూడా ఇప్పటివరకు కాళేశ్వరం కమిషన్ మాత్రం ప్రత్యేకంగా ఆ దృష్టి పెట్టిన నేపథ్యంలో మాత్రం ఆ ప్రదేశంలో మాత్రం అక్కడ ఆ ఎందుకు కుంగాల్సిన కారణాలు ఉన్నాయనే దానిపైన కూడా ఇప్పటివరకే ఆరా తీసిన ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. రెండు వేల ఇరవై రెండు జూలైలో కూడా ఆ వరదలు వచ్చాయి. ఆ వరదలు వచ్చిన సమయంలో మాత్రం సీసీ బ్లాక్ ఆ దెబ్బతినడానికి గల కారణాలు ఏంటనే దానిపైన కూడా కమిషన్ అడిగిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. దానికి సంబంధించిన కారణాలపైన కూడా ఇప్పటివరకే కమిషన్ ముందు కూడా వివరించారు. దీంతో పాటుగా డిజైన్ కు సంబంధించిన మాత్రం ఏజెన్సీలకు ఆ ఎప్పుడు లేఖలు రాశారు, ఆ లేఖలకు సంబంధించిన మాత్రం ఏ విధంగా లేఖల్లో మాత్రం పొందుపరిచారు, ఎలాంటి అంశాలపైన కూడా ఏజెన్సీలకు లేఖలు రాశారు అన్న దానిపైన కూడా కమిషన్ ఇప్పటివరకే ఆరా తీసిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మిర్యా నిర్మాణానికి ముందు మాత్రం గ్రౌండ్ లో ఏమైనా టెస్టులు జరిగాయి, ఒకవేళ టెస్టులు జరిగితే మాత్రం ఆ టెస్టుల్లో మాత్రం ఆ ఏ విధంగా రిపోర్టు మాత్రం అక్కడ ఉన్న ఇంజనీర్లకు కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వానికి అందించారనే దానిపైన కూడా ఇప్పటివరకే ఆరా తీశారని చెప్పుకోవచ్చు. ఇంజనీర్లు చెప్పిన ప్రకారం మాత్రం ఆ ప్రాజెక్టుకు సంబంధించిన మాత్రం పలు కీలక అంశాలపైన కూడా ఇప్పటివరకే కమిషన్ ముందు మాత్రం తెలిపిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. వరంగల్ లో ల్యాబ్ లో కూడా దీనికి సంబంధించిన టెస్టులు చేపట్టాము. చేపట్టిన తర్వాత మాత్రం ఇంజనీర్లకు సంబంధించిన మాత్రం ఒక రిపోర్ట్ కూడా ఇచ్చామని చెప్పేసి కూడా పలువురు ఇంజనీర్లు కూడా ఆ చెప్పిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. కానీ ఏదైతే బ్యారేజ్ వద్ద ఆ ఎందుకు డ్యామేజ్ జరిగింది, డ్యామేజ్ ఎలా కారణాలు ఏంటని దానిపైన కూడా ఇప్పటివరకే ప్రశ్నించిన ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. వరదలు సంబంధించిన మాత్రం దానికంటే ముందు ఎందుకు బ్లాక్ వద్ద మాత్రం కొంతవరకు ఇబ్బందులు ఏర్పడాయన్న దానిపైన కూడా ఇప్పటివరకు ఇంజనీర్ల నుంచి కూడా ఆరా తీసింది. కాబట్టి దాదాపు ఈ వారంలోనే ఇరవై నాలుగు మంది ఇంజనీర్ల నుంచి కూడా ఆ కాళేశ్వరం కమిషన్ కు మాత్రం ఆరా తీసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాళేశ్వరంకు సంబంధించినంతకు మాత్రం ఆ ప్రాజెక్టు నిర్మాణ సమయం నుంచి మాత్రం ఇప్పటివరకు ఎవరైతే ఇంజనీర్లు అక్కడ వర్క్ చేశారో వర్క్ చేసిన ఆ ప్రతి ఒక్కరి నుంచి కూడా కొంత ఫీడ్బ్యాక్ రాబట్టాలి, సమాచారం రాబట్టాలని చెప్పేసి కూడా కమిషన్ కూడా ఆ భావిస్తుంది. కాబట్టి మీ ఇవాళ దాదాపు ఐదు మంది నుంచి కూడా ఒక ఫీడ్బ్యాక్ తీస్తుంది. కాబట్టి మిగతా ఆ పంతొమ్మిది మంది నుంచి కూడా కమిషన్ మాత్రం ఒక ఫీడ్బ్యాక్ రాబట్టబోతుంది. పలువురు ఇంజనీర్లు ఆ రేపటి నుంచి వరుసగా కూడా కమిషన్ ముందు కూడా హాజరు కాబోతున్నారు. హాజరైన తర్వాత మాత్రం ఎలాంటి అంశాలపైన కూడా పూర్తి స్థాయిలో కమిషన్ కి వివరించబోతున్నారు అన్న దానిపైన కూడా స్పష్టత అయితే రావాల్సింది. కమిషన్ మాత్రం ఇప్పటికే ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. ఒక పక్క వ్యయం పెరగడం, వ్యయం పెరగడానికి గల కారణాలు ఏంటి అనే దానిపైన కూడా ఆ దృష్టి పెట్టింది. దాంతో పాటుగా ఆ సమయంలో మాత్రం ఎవరైతే ఇంజనీర్లు అక్కడ ఆ వర్క్ లో ఉన్నారో వర్క్ చేసిన ఇంజనీర్ల నుంచి కూడా ఆ సమయంలో మాత్రం అక్కడ ఉన్న ఏజెన్సీలకు ఎలాంటి అంశాలను కూడా సూచించారు, ప్రభుత్వం ఏమైనా గత ప్రభుత్వం ఒత్తిడి తెచ్చిందా పనుల్లో వేగం పెంచాలనే దానిపైన కూడా కమిషన్ అయితే ఇప్పటివరకే ఆ దృష్టి అయితే పెట్టిన సిచ్యువేషన్ కనిపిస్తుంది.
Right right
శీలా.
thank you Praveen.